గొబ్బిలో లప్పుడు గైరమ్మ ఏమంట పలికే?
గొబ్బిలో ఏటమ్మా వా పెరిగి పలసగున్నది.
గొబ్బిలో లా పెరుగు గనమ్మ పలసగున్నదా?
గొబ్బిలో ఏటమ్మా మజ్జిగ సప్పగున్నది.
గొబ్బిలో ఏటమ్మ మజ్జికి సప్పగున్నదా?
గొబ్బిలో ఏటమ్మా మజ్జికి నీళ్ళగా ఉండే.
గొబ్బిలో ఏటమ్మ మజ్జికి నీళ్ళగా ఉండా?
గొబ్బిలో అప్పుడు వాయమ్మ ఏమంట పలికి?
గొబ్బిలో లప్పుడు అయమ్మ ఏమంట పలిక?
గొబ్బిలో మా ఊరు దచ్చుకుడు ఎగ్గు పెట్టాడా.
గొబ్బిలో మా ఊరు దచ్చుకుడు ఎగ్గు పెట్టాడా?
గొబ్బిలో దచ్చన దచ్చుకుడు ఎగ్గు పెట్టాడా.
గొబ్బిలో దచ్చన దచ్చుకుడు ఎగ్గు పెట్టాడా?
గొబ్బిలో సాలూరు పాలన్నీ ఎగ్గన్ని ఉండే.
గొబ్బిలో సాలూరు పాలన్నీ ఎగ్గనే ఉండా?
గొబ్బిలో ఏలూరు పెరుగంతా ఎగ్గని ఉండే.
గొబ్బిలో ఏలూరు పెరుగంతా ఎగ్గనే ఉండా?
గొబ్బిలో చుట్టుపక్కల వాళ్ళు ఎగ్గనే ఉండే.
గొబ్బిలో చుట్టుపక్కల వాళ్ళు ఎగ్గనే ఉండా?
గొబ్బిలో అంటికాయ అల్లుళ్ళు ఎగ్గనే ఉండే.
గొబ్బిలో ఎంటికాయ అల్లుళ్ళు ఎగ్గనే ఉండా?
గొబ్బిలో మర్రికాయ మనవాళ్ళు ఎగ్గనే ఉండే.
గొబ్బిలో మర్రికాయ బలవాలు ఎగ్గనే ఉండా?
గొబ్బిలో కూతుర్లు అందరూ ఎగ్గనే ఉండే.
గొబ్బిలో కూతుర్లు అందరూ ఎగ్గనే ఉండా?
గొబ్బిలో దొంగ సాటును మమ్మ పెరుగు తెచ్చానా.
గొబ్బిలో దొంగ సాటునమ్మ పెరుగు తెచ్చానా?
గొబ్బిలో గైరమ్మ విన్నది వా యొక్క మాట.
గొబ్బిలో గైరమ్మ విన్నది ఆ ఒక్క మాట.
గొబ్బిలో మామని దగ్గర కుకుడు పెట్ట.
గొబ్బిలో మామని దగ్గర కుకుడో పెట్ట.
గొబ్బిలో మీ ఊరు తెచ్చుకుడు ఎగ్గు పెట్టాడా.